చేసిన తర్వాత ఏమైనా డౌట్ ఉంటే మిషనరీ మీద స్కానింగ్, స్క్రీనింగ్, అర్బా అబ్నార్మల్ గొంతు ఇవన్నీ చేస్తారు.
ముఖ్యంగా జెంట్స్కి ఏంటంటే కొలన మన
చూసుకొని అన్ని చూసుకొని అన్ని మాట్లాడారు.
మేడం అన్నయ్య పేరు రాయండి, రాస్తున్నారు.
Why Sambasivarao.
K P H B phone number రాసుకో. అమ్మ అయిందా? చూపించుకున్నారా? అమ్మ మీరు ఇచ్చారా? ఏమనుకోకండి, అందరూ ఎక్కువ మంది వచ్చారు కదా. ఇది అవదా బాబు? అందరికి టీ ఇవ్వమ్మా. అన్ని కావాలి. అయ్యో ఓకే ఓకే. ఈ తడవ వీళ్ళది ఉంటుంది మన హార్ట్ సంబంధించి పెడతాను. మళ్ళీ ఒక టెన్ డేస్ తర్వాత పండుగ వెళ్ళిన తర్వాత హార్ట్ సంబంధించి స్టార్ కానీ వీళ్ళు హోలిస్టిక్ వ్యాలీ. ఇది బసవతారకం ఉంది. సిక్స్ మంత్స్ అయింది నేను ఇది వాళ్ళ దగ్గర అపాయింట్మెంట్ తీసుకుని ఒకసారి క్యాన్సిల్ అయింది, మళ్ళీ సడన్లీ ఇచ్చారు. బాగున్నారా? చూపించారా? కూర్చోండి అండి, కూర్చోండి. వెయిటింగ్ చేసాను. ఓకే ఓకే, రాయించారు. అయిపోయిందా? ఏమన్నారు? ఏం లేదు. అంటే ఇది అనుమానంతో కాదు, మనం ఒక ధైర్యం కోసం ఒక బాధ్యతగా చేయించుకుంటే వాళ్ళ క్యాన్సర్ అనేది అందరికీ వస్తానికి అవకాశాలు ఉన్నాయి. వస్తుంది నన్ను వస్తానికి అవకాశాలు ఉన్నాయి.
అదే మా వారికి క్యాన్సర్ వల్ల చనిపోయారు, క్యాన్సర్ వల్ల.
ఓ సారీ సారీ సారీ
అందుకని నాకు క్యాన్సర్
అదే మే మేజర్ లేడీస్ ప్రాబ్లం ఉంది. మగవాళ్ళంటే ఈ మందు వల్ల, లేకపోతే పొగాకు, గుట్కా, తంబాకు వల్ల, లేడీస్ కూడా వాటి వల్ల. అది కాకుండా మనం ఎక్కువ శాతం ఈ ప్లాస్టిక్ గ్లాసుల్లో కానీ ప్లాస్టిక్ ప్లేట్ల్లో కానీ ఈ తినటం, అవుట్ ఫుడ్ ఎక్కువ తినటం వల్ల అనుకోకుండా వాళ్ళు బయట వండినప్పుడు ఆ ప్యాకెట్లు దాంట్లో పడేయటం చేస్తుంటారు. మేజర్గా ప్లాస్టిక్ వల్ల ఎక్కువ ప్రమాదం జరిగే అవకాశాలు ఉన్నాయి. దానికైనా ఎప్పుడన్నా ఆరు నెలలకు ఒకసారి, సంవత్సరానికి ఒకసారి మీరు వెళ్ళలేరు, బసవతారకంకి వెళ్ళాలంటే మీకు అపాయింట్మెంట్ దొరకదు. అదే వాళ్ళని ఇక్కడ పిలిచాము, కాకపోతే కొంచెం లేటు అది జరుగుద్ది, కానీ ఫ్రీగా ఇబ్బంది లేకుండా మీ కళ్ళ ముందే స్క్రీనింగ్ అయిపోతుంది. రాకూడదు ఎవరికేమి, ఒకవేళ వస్తే కూడా ఇమీడియట్లీ మనం మందులో వాడుకుంటా తగ్గిపోయే అవకాశాలు ఉన్నాయి. అంతేకాకుండా ఈ క్యాన్సర్కి వ్యాక్సిన్స్ కూడా వచ్చినాయి అంటున్నారు డాక్టర్లు. ముందుగా ఒక థర్టీ five awareness కావాలి దీనికి.
Cervical cervical
ఒక థర్టీ ఫైవ్ ఇయర్స్ వాళ్ళు కానీ స్టార్ట్ చేసుకుంటే, ఇంజక్షన్ వ్యాక్సిన్ స్టార్ట్ చేసుకుంటే నెంబర్ వన్ బెస్ట్గా ఉంటుంది, అది చేసుకోవచ్చు. ఎంతవరకు వచ్చింది? హాయ్, కూర్చోండి కూర్చోండి, మీరు కూర్చోండి.
మీరు ఇలా కూర్చుంటే బెటర్. కూర్చోండి తప్పకుండా. హరియేనా?
డాక్టర్ గారు చెప్తున్నారు అందరికీ అవేర్నెస్ ఇస్తున్నారా? ఎంతమంది అయ్యారు ఇప్పటికి?
సెవెంటీ వరకు
మేల్స్లో సెవెంటీ సెవెంటీ మెంబర్స్ అయ్యారు. ఎవరికి ఏమన్నా identify?
Males enrolment is hundred hundred enroll అయ్యారు gents.
Okay, hundred enrolment gents. Okay,
But ఇక్కడ మధ్య మధ్యలో ట్వంటీ ఫైవ్ వాడు కూడా రాలేదు. బట్ ఉన్న వాళ్ళకి female కూడా hundred.
female female doctor గారు ఏమన్నా ఐడెంటిఫై చేశారా?
ఐడెంటిఫై చేశాను. ఓరల్ అల్సర్స్, ఓరల్ క్యాన్సర్ అంటే ల్యూకోప్లేకియా అంటారు, అవి ఉన్నాయి, చాలా మందికి ఉన్నాయి.
ఓ
వాళ్ళు ఫ్రీక్వెంట్గా తంబాకు తినడము అది హిస్టరీ ఉంది కాబట్టి సిగరెట్ కూడా రోజుకి పది పది తాగుతారంటే అది కూడా హిస్టరీ ఉంది.
okay okay
and స్టమక్లో కూడా ఒక అతను లివర్ క్యాన్సర్తో వచ్చాడు, ఇక్కడ డయాగ్నోస్ అయింది.
oh
సో ఇమీడియట్గా పంపించాము అతన్ని.
ఓకే okay okay identify చేశారు చాలా వరకు.
సో అలా ఉన్నాడు అతను. ఇమ్మీడియట్గా అయ్యారు కాబట్టి చాలా బెటర్.
అంటే ఇప్పుడు మనం ఐడెంటిఫై చేశాక మనం బసవతారకాన్ని పంపిస్తాం వాళ్ళని.
బసవతారకం పంపించారు.
If they show this card, they'll get discount also.
Okay okay Okay,
అది వాళ్ళకి ఇక్కడ ఉన్న బెనిఫిట్ ఏంటంటే, వాళ్ళు మన దగ్గర వచ్చి చూసుకోవడం కాదు, ఈ క్యాంప్ అటెండ్ అయిన వాళ్ళకి దీన్ని ఇది యూజ్ చేస్తే they'll get the discount.
అది వాస్తవమే. ఓకే
వాళ్ళు చెప్పారు కాబట్టి నేను
డాక్టర్.
రెండు డోసులు వేయించాలి. మొదటి డోసు అయ్యాక మూడు రోజులు ఉంచాలి. మొదటి డోసు అయ్యాక రెండు నెలలు గ్యాప్ ఇచ్చి రెండో డోసు, మూడు నాలుగు నాలుగు నెలలు గ్యాప్ ఇచ్చి మూడో డోసు. కరెక్ట్గా ఈ రెండు మధ్యలో రెండే రెండు నెలలు గ్యాప్ ఇవ్వాలి. నేను రాసిస్తాను. ప్రతి శనివారం మా దగ్గర వ్యాక్సిన్ డ్రైవ్ ఉంటుంది. కానీ ఈ వయసు దాటిందంటే, ఈ సంవత్సరం దాటిందంటే అబ్బాయికి వేయించినా పెద్దగా ఉపయోగం ఉండదు.
మేడం ఎంతమంది అయ్యారు ఇప్పటికి?
సార్ ఆల్మోస్ట్ ఒక యాభై మంది దాకా అయ్యారు సార్.
ఎంతమందిని ఏమన్నా ఐడెంటిఫై చేశారా?
ఒకటి బ్రెస్ట్ క్యాన్సర్ది లైట్గా ఉంది సార్.
ఓకే
ఫర్దర్గా ఇన్వెస్టిగేషన్స్ చేయాలి. అది నేను ఆవిడకి ఆల్రెడీ చెప్పాను.
ఓకే
ఫోటో ప్రస్తుతానికి అయితే ఇంకేం లేదు సార్.
ఒకటే ఒక కేసు ఐడెంటిఫై చేశారు.
యా.
జెంట్స్లోనే ఎక్కువ ఉన్నాయి ఇప్పుడు.
ఓహో,
జెంట్స్లోనే దగ్గర దగ్గర చాలా కేసులు ఐడెంటిఫై చేశారు. అదంతా ఈ తంబాకు పొగాకు తినడం వల్ల.
వాళ్ళు కంపల్సరీ
ఎగ్జాక్ట్లీ.
ఒకరికి lungs lungs cancer full identify చేశారు. ఏం లేదు, అనుమానంతో కాకుండా ఆలోచనతో మనం ఆరోగ్యం కోసం ఇలా చేసుకుంటే మంచిది.
ధైర్యంగా ఉంటే చేసుకుంటూ మీరు మంచి హెల్ప్ చేశారు. మెయిన్ ఇది పెట్టి వాళ్ళకి ఉంది ఒకటి అని చెప్పి తెలియడం కూడా ముందుగా అడ్వాన్స్గా ట్రీట్మెంట్
అంటే భయపడి మనకేముంటుంది, మనం ఎందుకు వెళ్ళాలా, మనం ఏం చేసుకోవాలనేది కాదు.
అవగాహన లేకపోవడం వల్లే వస్తుంది సార్.
ఇప్పుడు మనం తినే ఫుడ్ అలాంటిది ఉంది, అవగాహన లేకపోవడం వల్ల జరుగుతుంది.
అదే జరుగుతుంది.
అలవాట్లు కూడా అలాగే ఉన్నాయి కదా సార్.
అలవాట్లు కూడా అంటే తినే దాంట్లో కాదు, పీల్చే గాలిలో కూడా పొల్యూషన్ ఉంది బాగా.
మెయిన్ ఎక్కువైంది.
అవును.
క్యాన్సర్ అనేది అందరికీ వచ్చాకి నూటికి నైంటీ పర్సెంట్ రావడానికి అవకాశాలే ఉన్నాయి మన తినే ఫుడ్ వల్ల.
ఆ, వీళ్ళే కారణం.
కానీ ఒకప్పుడు ఒకప్పుడు పండించే పంటలు నాణ్యతగా ఉండేవి, ఎరువులతో వాడేవాళ్ళు, పశువుల ఎరువులు వాడేవాళ్ళు.
మన తిండి వాళ్ళు చేసే వాళ్ళు చేసి వేరే వాళ్ళకు కూడా అంటిస్తారు.
ఇప్పుడు ఏముంది, పురుగు మందులు, రసాయనాలు ఎక్కువ, దానివల్ల మేజర్గా వస్తుంది.
రసాయనాలు ఎక్కువైపోయి
దానికి తోడు వంటలు ఈ బయట జంక్ ఫుడ్లు తింటాం.
స్విగ్గీ, జొమాటో అన్ని ప్రాసెస్డ్ ఫుడ్ కావాలి, ఇన్స్టెంట్ ఫుడ్స్ కావాలి.
మేజర్ అంతా ఇన్స్టెంట్, చేసి కష్టపడే పని లేదు, నోట్లో కూడా ఫ్రీగా వెళ్తే బాగుండు.
ఇన్స్టంట్ దోశ పిండి తెచ్చుకోవాలా, ఇడ్లీ పిండి తెచ్చుకోవాలా, ఎవరైనా చేసి పెడితే.
Okay madam, పెద్దోళ్ళని బట్టి తీసుకుంటాం. ఎందుకంటే వాళ్ళు భోజనం ఇబ్బంది పడతారు, షుగర్ అయి ఉంది కదా, పెద్దోళ్ళని తీసుకుని లంచ్ బ్రేక్. ఎస్ఆర్ఎస్ఎల్ ఉంది, ఏముందో దానికి ప్లాస్టిక్ తీసుకోవాలా. అక్కడ కూర్చో, ఎంతవరకు వచ్చింది?
సార్ ఇది అయినాయి సార్. అల్ట్రా అల్ట్రాసౌండ్ ఒక లెవెన్ అయిపోయినవి. నెక్స్ట్ సోనోలో ఒక ట్వంటీ టూ అయినాయి.
ఓకే
మామూలు సోనో నెక్స్ట్ ఇలా కొన్ని ఉన్నాయి సార్.
ఓకే ఓకే
లిస్ట్లో అయిపోయినాయి, ఇప్పటి వరకు కొన్ని కంప్లీట్ అయినాయి.
అదే మొత్తం టూ హండ్రెడ్ వచ్చారు ఇప్పటికి, అందరూ టూ హండ్రెడ్ అయ్యారు.
అదే సార్.
ఎన్ని ఏమన్నా ఐడెంటిఫై చేశారు?
ఇంతవరకు ఇంకా తెలియదు సార్. చేస్తారు, రిపోర్ట్స్ ఇవ్వాలి కదా, ఇచ్చినప్పుడు తెలుస్తుంది.
రైట్ మేడం. అదిదా మీదేనా ట్రైనింగ్? ఏం చేస్తున్నారు? ఏ నీకెందుకు? ఓకే.
ఇది అబ్నార్మల్ ఏమంటారు? కౌన్సా టెస్ట్ అయ్యి అల్ట్రాసౌండ్.
ఈ అల్ట్రాసౌండ్
ఓకే.
గుడ్ మార్నింగ్ అందరికీ. నా పేరు doctor Renuka, Basavatarakam Indo American Cancer Hospital and Research Institute నుంచి వచ్చాము ఇవాళ. ఈరోజు మేము ఇక్కడ కేపీహెచ్బిలో గారి ఆధ్వర్యంలో క్యాంప్ నిర్వహించడం జరిగింది. సో క్యాన్సర్ స్క్రీనింగ్ అనేది చాలా ఇంపార్టెంట్ అనమాట. స్క్రీనింగ్ అంటే ఏంటంటే, నార్మల్గా బయట నుంచి హెల్దీగా కనిపించే ఒక మనిషి వాళ్ళలో ఎలాంటి ఇబ్బంది లేకున్నా సరే వాళ్ళకి మనము పరీక్షలు చేసి, ఎగ్జామినేషన్ చేసి క్షుణ్ణంగా పరీక్షించిన తరువాత వాళ్ళకి ఏదన్నా క్యాన్సర్ వచ్చే అవకాశాలు ఉన్నాయా, వాళ్ళ అండ్ ఆల్సో ఆ క్యాన్సర్ని ఎలా ఎలా నివారించవచ్చు అనే దాన్ని బట్టి మేము పేషెంట్స్కి, వాళ్ళతో పాటు వచ్చిన వాళ్ళందరికీ స్క్రీనింగ్ చేస్తున్నాం అనమాట. సో ఆడవాళ్ళల్లో ఆడవాళ్ళలో తీసుకుంటే గనక రొమ్ము క్యాన్సర్ అను సర్వైకల్ క్యాన్సర్, గర్భసంచి ముఖద్వార క్యాన్సర్ అనేవి చాలా కామన్ ఈ రోజుల్లో. సో వీటికి ఎలాంటి మేము పరీక్షించి వాళ్ళకి మామోగ్రఫీ అనే మామోగ్రఫీని అడ్వైస్ చేసి, సో మామోగ్రఫీలో ఏదన్నా అబ్నార్మాలిటీ, ఏదన్నా చిన్న పుండులాగా కానీ లేకపోతే ఏదన్నా వాపులాగా కానీ స్వెల్లింగ్ ఏదన్నా ఉంటే, లంప్ లాగా గడ్డలాగా ఏదన్నా ఉన్నా సరే, ఫ్యామిలీ హిస్టరీ ఆఫ్ క్యాన్సర్ అంటే కుటుంబంలో రక్త సంబంధంలో క్యాన్సర్ ఏదన్నా ఉంటే వాళ్ళకి తగ్గట్టు పరీక్షలు చేసి దాన్ని బట్టి వాళ్ళకి నెక్స్ట్ కా రాబోయే పది సంవత్సరాలలో క్యాన్సర్లు వచ్చే అవకాశాలు ఉన్నాయా లేదా అని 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 చెప్పి చెప్తాము. సర్వైకల్ క్యాన్సర్ కోసం అని చెప్పి ప్యాప్స్మియర్ అంటే గర్భసంచి ముఖద్వారం దగ్గర నుంచి స్వాబ్ టెస్ట్ చేసి దాంట్లో ఏదన్నా ఇబ్బంది ఉందా అనే అనే పరీక్షలు కూడా చేస్తాము. మగవాళ్ళల్లో తీసుకుంటే లంగ్ క్యాన్సర్, ఊపిరితిత్తుల cancer, stomach cancer and also prostate cancer, prostate cancer, oral cancer, నోటి దగ్గర క్యాన్సర్లు ఇవన్నీ కూడా పరీక్షిస్తాము. అల్ట్రాసౌండ్ అవసరమైన చోట ultrasound neck, ultrasound stomach, ultrasound abdomen and pelvis ఇవన్నీ కూడా నిర్వహిస్తాము ఇవాళ. సో మామోగ్రఫీ అందరు ఎవరెవరైతే ఈరోజు ఇక్కడికి విచ్చేసి విచ్చేసిన వాళ్ళందరికీ పరీక్షలన్నీ చేసి క్షుణ్ణంగా పరీక్షించి వాళ్ళని పంపిస్తాం.
వచ్చాడు. అతను నాకు అసలు ఏం లేదు, నేను ఒక్కసారి కూడా హాస్పిటల్ పోలేదు, జస్ట్ చెకప్కి వచ్చాను అన్నాడు. ఆయనకి స్కానింగ్ ఎందుకో డౌట్ వచ్చి ఆ ఫిజికల్ అబ్డమ్ ఫిజికల్ ఎగ్జామినేషన్ చేసినప్పుడు డౌట్ వచ్చి స్కానింగ్కి పంపించాము. ఆయనకి డై స్టార్టింగ్ స్టేజ్ లాగా డయాగ్నోస్ అయ్యి క్వశ్చన్ మార్క్ వచ్చింది. సో బేసికలీ ఇలాంటి కార్యక్రమం వల్ల మనం చాలా బెనిఫిట్ అవుతుంది. ఆయన ఏ అసలు ఏ హోప్ లేకుండా పోవాల్సిన వ్యక్తిని సార్ వల్ల కాపాడగలిగాం మనం. ఆయన ఇమ్మీడియట్గా బసవతారకం రెఫర్ చేస్తాం. ఇట్లాంటి కార్యక్రమాలు మనం ఇంకా చాలా చేస్తే చాలామంది బతికే అవకాశం ఉంది, క్యాన్సర్తో తొందరగా పోవడం వల్ల కాకుండా. సో ఇట్లాంటి ఇంకా జరపాలని కోరుకుంటున్నాం సార్. Thank you.
Saibaba గారు నిర్వహించినందుకు we are very very happy. ఎందుకంటే లైక్ మిడిల్ క్లాస్ ఫ్యామిలీ వాళ్ళు వెళ్ళి మనము ఓన్గా వెళ్ళి టెస్ట్ చేయించుకునే దానికంటే కదా ఇట్లా క్యాంప్స్ పెట్టుకున్నప్పుడు యూటిలైజ్ చేసుకుంటే అందరికీ అవగాహన వస్తుంది. And we are very happy. ఇద్దరు అసలు హెల్దీగా వచ్చిన వాళ్ళకి ఓరల్ క్యాన్సర్ అనేది డిటెక్ట్ అయ్యింది ఇక్కడ. So he all thanks to Saibaba గారు. అట్లీస్ట్ మనం టూ పీపుల్ అన్నా కూడా మనం ఐడెంటిఫై చేయగలిగాము. And we are very happy దట్కి ఆయనని మనము కాపాడగలిగామని చెప్పేసి. And he also was like నాకైతే ఏమీ లేదు ఏమీ లేదు అని అన్నాడు. ఊరికనే చూయించుకో అయ్యా అని అంటే చూయించుకున్నాడు. He was like మన ఓన్ డ్రైవరే. Like we are very happy that we have saved his life అండి. And thanks to all the doctors మీరు మా దగ్గరికి వచ్చినందుకు. అండ్ రేణుక గారికి, బసవతారక క్యాన్సర్ హాస్పిటల్ నుంచి వీళ్ళు వచ్చినారు. మేము పిలవగానే వీళ్ళు వచ్చినారు. It took for us time, but still we are happy. And ఇట్లాంటి క్యాంప్స్ ఇంకా ఇంకా కండక్ట్ చేయాలి అని చెప్పి సాయిబాబా గారిని మేము కోరుతున్నాము. And we are very happy for you Saibaba.
జై బాలయ్య. అందరికీ నమస్తే. ఈ రోజున బసవతారకం క్యాన్సర్ ఇన్స్టిట్యూట్ వారి సౌజన్యంతో నా ఆధ్వర్యంలో సర్దార్ పటేల్ నగర్లో మనం మెడికల్ క్యాంప్ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ KUKATPALLY పరిసర ప్రాంతాల్లో ఉన్న ప్రజలందరూ సుమారుగా ఇప్పటి వరకు ఐదు వందల మంది దాకా వచ్చుంటారు. రెండు వందల మందికి అయితే ఇప్పటి వరకు స్క్రీనింగ్ చేయటం అయిపోయింది. ఒక టూ పీపుల్ని అయితే ఒకరికి బ్రెస్ట్ క్యాన్సర్గా, ఒకరికి లంగ్స్ క్యాన్సర్గా ఐడెంటిఫై చేసి హాస్పిటల్కి పంపించడం జరిగింది. వాళ్ళ ప్రాణాలను కాపాడినందుకు డాక్టర్లకు ధన్యవాదాలు బసవతారకం హాస్పిటల్ వారికి. అదేవిధంగా ఒక పది పదిహేను మంది పీపుల్ని వాళ్ళని స్క్రీనింగ్ కోసం, అంటే ఫర్దర్ టెస్టుల కోసం బసవతారానికి తారకానికి రిఫర్ చేయడం జరిగింది. ఇక్కడ ఈ రోజున ఈ హెల్త్ క్యాంప్లో అత్యాధునికమైన టెక్నాలజీతో కూడిన బస్సును కూడా ఇక్కడ తీసుకొచ్చి మ్యాక్సిమం ఇక్కడ అన్ని స్క్రీనింగ్ కూడా ఈ బస్సులో సదుపాయాలు ఏర్పాటు చేసి పబ్లిక్కి అందుబాటులో తీసుకొచ్చి దీని మీద ఈ క్యాన్సర్ మీద పూర్తి స్థాయి అవగాహన కల్పించడం కోసం బసవతారకం క్యాన్సర్ ఇన్స్టిట్యూట్ ఏదైతే ఉందో నందమూరి బాలకృష్ణ గారు, మరి ఆయన గొప్ప మనసుకి ఎంతో టయాన్ని వెచ్చించి ఎంత బిజీగా ఉండా కూడా బాలకృష్ణ గారు మరి తను స్వయంగా ఉండి ఇతర దేశాల నుంచి కూడా కొత్త కొత్త ఎక్విప్మెంట్ తీసుకుని వచ్చి మరి సేవ చేసే విధంగా ప్రజలందరికీ ఉచిత వైద్యాన్ని అందించే విధంగా ఆయన అనునిత్యం ప్రయత్నించడం అనేది చాలా గొప్ప గర్వకారణంగా భావిస్తూ నందమూరి తారక రామారావు గారి కుటుంబంలో ఆయన జన్మించినందుకు మరి ఆయన పేరును స్థిరస్థాయిగా నిలబెట్టిన నందమూరి బాలకృష్ణ గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి ఈ రోజున ఇంతమందికి స్క్రీనింగ్ జరిగిందంటే నేను చెప్తున్నాను ఒకటే విషయం అందరికీ కూడా, ఇది అనుమానంతో కాదు, బాధ్యతతో మన హెల్త్ కేర్ తీసుకోవాలనే ఉద్దేశంతో ఒక బాధ్యతగా భావించి మీరు టెస్టులు చేయించుకోండి. టెస్ట్ చేయించుకోవడం నాకేంటి, నాకేమీ లేదనే అభద్రత భావం, నాకేం లేదనే మొండితనం అనేది పనికిరాదు. మీరు చేయించుకోవటం వల్ల ఏదన్నా మనం ఈ రోజున ఫుడ్ పరిమాణాలు చూస్తున్నాం, ఫుడ్ అంతా కూడా కల్తీగా ఉంటుంది, ఎక్కువ కెమికల్ వాడుతూ ఉన్నారు కాబట్టి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి ఇలాంటి క్యాంప్స్ ద్వారాగా మీరు ఈ సదుపాయాన్ని వినియోగించుకున్నట్టయితే లైఫ్ లాంగ్ మీ పిల్లలకి, మీ కుటుంబానికి మీరు ఉపయోగపడతారని చెప్పి తెలియజేస్తూ ఈ క్యాంపుని నిర్వహించడానికి నాకు సహాయపడిన డాక్టర్లందరికీ శిరస్సు గురించి నమస్కరిస్తూ అందరికీ కూడా నమస్కారం తెలియజేసి సెలవు తీసుకుంటున్నాను.
KUKATPALLYNEWS మనమిక్కడ మన వార్తలు ప్రపంచమంతా అనే నినాదంతో జర్నలిస్ట్ కళ్యాణ్ సారథ్యంలో మీ ముందుకొస్తున్నాం. సబ్స్క్రైబ్ చేసుకుని ఆశీర్వదించండి.